రెడీగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికపై మంత్రులపై CM Revanth Reddy భేటీ కొనసాగుతోంది. సుమారు రెండు గంటలుగా మంత్రులతో భేటీ బైపోల్ పైన తన నివాసంలో చర్చిస్తున్నారు CM Revanth Reddy. రేపు సాయంత్రం ఆరు గంటల వరకు కూడా మంత్రులు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. డివిజన్ ఇన్ఛార్జీలతో ఎప్పటికప్పుడు టచ్ లో ఉండాలని సూచించారు. ఇక పోలింగ్ పై అలర్ట్ గా ఉండాలని అన్నారు సీఎం. జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ గెలుస్తోందని, అయితే మెజార్టీపై ఫోకస్ చేయాలని సీఎం సూచించారు. అటు బూత్ స్థాయి నుంచే మానిటరింగ్ ఉండాలన్నారు. పోల్ మేనేజ్మెంట్ విషయంలో కూడా సక్సెస్ అవ్వాలన్న సీఎం రేవంత్ పోలింగ్ శాతం పెంచేలా ప్రతి ఒక్కరు కూడా ఫోకస్ పెట్టాలని అన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ షరీఫ్ అందిస్తారు. షరీఫ్, మంత్రులకి సీఎం కీలక ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
దిశలో ఫోకస్ పెట్టాలని చెప్పి మంత్రులకు, అదేవిధంగా Jubilee Hills By Election ఇన్ఛార్జ్ మంత్రులు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లకు అదనంగా బాధ్యతలు అప్పచెప్పారు. వాళ్ళతో సమావేశం అయ్యారు, మంత్రులతో సమావేశం అయ్యారు. మొత్తం ఉదయం నుంచి కూడా బ్యాక్ టు బ్యాక్ రెండు సమావేశాలు జరిగాయి. ఒకటి సీఎం రేవంత్ రెడ్డితో మంత్రుల సమావేశం ముగిసింది. దాదాపు రెండు గంటల పాటు ఉదయం నుంచి రెండు గంటల పాటు కొనసాగింది. ఆ తర్వాత సీఎం భేటీ అయిపోగానే మళ్ళీ డివై సీఎం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో మంత్రులు పూర్తి స్థాయిలో భేటీ అయ్యారు. రేపటి పోలింగ్ డే రోజు ఎట్లా పోలింగ్ పర్సంటేజ్ని పెంచాలనేటువంటి అంశాలపైన దానికి సంబంధించి చర్యలు తీసుకోవాలి, ఏ రకంగా వ్యూహ ప్రతివ్యూహాలు చేయాలనేటువంటి అంశంపైన దిశానిర్దేశం సీఎం చేశారు. At the same time deputy C M Bhatti Vikramarka కూడా ఇన్ఛార్జ్ మంత్రులకు ఉన్నటువంటి మంత్రులందరూ కూడా రేపు పోలింగ్ డే కావడంతో సాయంత్రం ఆరు వరకు ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండాలని చెప్పారు. ఇవాళ ఉదయం నుంచి మంత్రులందరూ కూడా అందుబాటులో ఉందని చెప్పారు. ఆ తర్వాత సమావేశం జరిగింది, సీఎం నివాసంలోనే సమావేశం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డితో రెండు గంటల పాటు సమావేశం జరిగింది. ఆ తర్వాత భట్టితో కూడా సమావేశం జరిగింది. గెలుస్తున్నాం మనమే, కానీ మెజార్టీ ఎట్లా పెంచుకోవాలనేటువంటి అంశం పైన, పోలింగ్ శాతాన్ని ఎట్లా పెంచాలి, పోల్ మేనేజ్మెంట్లో ఎట్లా సక్సెస్ అవ్వాలనేటువంటి అంశం పైన మంత్రుల దగ్గర ఉన్నటువంటి ఫీడ్బ్యాక్ని తీసుకున్నారు. ఎందుకంటే ఇన్ఛార్జ్ మంత్రులుగా ఇన్ఛార్జ్ మంత్రులుగా కూడా నియమించారు. ఆ ఇన్ఛార్జ్ మంత్రులకు అనుసంధానం చేస్తూ వివిధ కార్పొరేషన్ చైర్మన్లకు కూడా అదనంగా బాధ్యతలు అప్పచె అప్పచెప్పారు. గ్రాస్ లెవెల్లోకి వెళ్ళి పూర్తి స్థాయిలో ఓటర్ నాడి ఎట్లా ఉందనేటువంటి అంశాలపైన పూర్తి డీటెయిల్స్ని కూడా వర్కౌట్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో వాటికి సంబంధించి సీఎం నేరుగా ఆయా మంత్రులతో మాట్లాడారు. ఏ రకంగా ఏ డివిజన్లో ఎంత ఎడ్జ్ ఉంది అనేటువంటి అంశం పైన, ఏ వర్గం వారు ఎక్కడ వైపు ఉన్నారు అనేటువంటి అంశం పైన పూర్తి డీటెయిల్స్ని కూడా తీసుకున్నారు. సో వాటికి సంబంధించి ఖచ్చితంగా గెలుస్తున్నాం కాబట్టి మెజార్టీ ఎట్లా పెంచుకోవాలి, పోలింగ్ పర్సంటేజ్ పెంచి పెరిగితే కనుక ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు తథ్యమవుతుందని చెప్పి ఇప్పటికే పార్టీ పెద్దలు భావిస్తున్నారు. ఇదే అంశంపైన CM Revanth Reddy కూడా దఫల వారీగా సమావేశాలు ఏర్పాటు చేశారు. జూమ్ కాన్ఫరెన్స్లో సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఏఐసీసీ తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, అదేవిధంగా పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, అదేవిధంగా ఏఐసీసీ సంబంధించినటువంటి పెద్దలు కూడా ఎప్పటికప్పుడు జూమ్ కాన్ఫరెన్స్ని నిర్వహించారు. రూట్ లెవెల్లోకి వెళ్ళినటువంటి ఇన్ఛార్జీలు వెళుతున్నారు, వాళ్ళందరితో ఎప్పటికప్పుడు కూడా మాట్లాడారు. ఇప్పుడు ఆల్రెడీ రేపు పోలింగ్ డే కావడంతో ఉదయం నుంచి కూడా దీనిపైనే పార్టీ అంతా కూడా ఫోకస్ పెట్టింది. అట్ the same time సర్కార్ కూడా ఫోకస్ పెట్టింది. గెలిపే లక్ష్యంగా ముందుకు పోవాలని చెప్పి ఇప్పటికే పలుసార్లు దిశానిర్దేశం సీఎం చేశారు. ఇన్ఛార్జ్ మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా దిశానిర్దేశం కింది స్థాయి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లు ఎవరైతే రూట్ లెవెల్లోకి వెళ్తున్నారో వాళ్ళకు కూడా దిశానిర్దేశం చేసినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. కంటోన్మెంట్ బై ఎలక్షన్లో శ్రీ గణేష్ ఎట్లనైతే గెలుపొందారో అదే తరహాలోనే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో గ్రేటర్లో ఖాతా తెరవాలనేది కూడా చూస్తున్నారు. ఎందుకంటే గతంలో జూబ్లీహిల్స్కి సంబంధించి గ్రేటర్ అంతా కూడా కంచుకోటలాగా కాంగ్రెస్ పార్టీకి ఉండే కాబట్టి ఆ రికార్డ్ని తిరగరాయాలి, నవీన్ యాదవ్ని అత్యంత మెజార్టీతో గెలిపించుకోవాలనేటువంటి అంశం పైన తమ గవర్నెన్స్, తాము అందించినటువంటి సంక్షేమ పథకాలు, గత బీఆర్ఎస్ పది సంవత్సరాల పాటు అభివృద్ధి జూబ్లీహిల్స్లో ఏ మార్కు కూడా నోచుకోలేదు కాబట్టి వాటికి సంబంధించి కావచ్చు, ఆ తర్వాత తమ అభ్యర్థి గెలిస్తే ఏ రకంగా మేలు చేయబోతున్నాము, ఏ సామాజిక వర్గం వాళ్లకు ఏ రకంగా అండగా ఉండబోతోంది Congress party, at the same time అభ్యర్థి ఏ రకంగా అండగా ఉండబోతున్నారు, తాము గెలిస్తే ఏం చేస్తామనేటువంటి అంశాలపైన ఇప్పటివరకు ప్రచారంలో పూర్తి స్థాయిలో చెప్పినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. సో రేపు చాలా కీలకంగా పార్టీ భావిస్తోంది. మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్లో సక్సెస్ అవ్వాలి. ఈ దిశగా ప్రతి ఒక్కరూ రిలాక్స్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా అత్యంత శ్రద్ధతో ఫోకస్ చేయాలని చెప్పి ఇప్పటికే CM Revanth Reddy, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా చాలా స్పష్టంగా ఇన్ఛార్జ్ మంత్రులకు, ఎందుకంటే గతం నుంచే ఇన్ఛార్జ్ మంత్రులకు ఒక ఇన్ఛార్జ్ మంత్రుల ప్యానెల్లు కూడా ఏర్పాటు చేశారు. ముగ్గురు స్పెషల్గా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ కోసమే మంత్రుల ప్యానెల్ ఏర్పాటు చేశారు. అందులో వివేక్ వెంకటస్వామితో పాటు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, ఈ ముగ్గురికి ఎస్పెషల్లీ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ పైన ఫోకస్ చేయాలని చెప్పి మొదటి నుంచి పూర్తి స్థాయిలో గ్రౌండ్ వర్క్ చేశారు. అభివృద్ధి పనులకు శంకుస్థాపన కూడా చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. దాదాపు ముప్పై ఐదు కోట్లకు పైగానే అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత ప్రచార బాధ్యతకు సంబంధించి కూడా పదమూడు మంది మంత్రులకు ప్రచార బాధ్యత అప్పచెప్పారు. ఒక ఎంపీ మల్లు రవి కలుపుకొని మొత్తం పద్నాలుగు మందికి కూడా ప్రచార బాధ్యతలు అప్పచెప్పారు. సో ప్రచారంలో పూర్తి స్థాయిలో ప్రతి డివిజన్కి కూడా తిరిగారు కాబట్టి ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏంటి అనేటువంటి అంశాలపైన ఉదయం నుంచి బ్యాక్ టు బ్యాక్ జరిగినటువంటి సమావేశాల్లో ఈ భేటీలో సీఎంతో పాటు డిప్యూటీ సీఎం పూర్తి స్థాయిలో వివరాలన్నీ కూడా తీసుకున్నారు. ఒకటైతే స్పష్టంగా సీఎం చెప్పారు, గెలిస్తే మాత్రం పక్కా గెలుస్తున్నాం, కానీ మెజార్టీ మాత్రం ఎక్కువ శాతం రావాలి, పోల్ మేనేజ్మెంట్ చేయడంలో సక్సెస్గా అవ్వాలి. ఎందుకంటే ఇప్పటికే ఓటర్ మ్యాపింగ్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు కాబట్టి సో ఎక్కువ శాతం పోల్ మేనేజ్మెంట్లో సక్సెస్ అవుతే ఖచ్చితంగా ఎక్కువ మెజార్టీ వస్తుంది, మనం ఆశించినంత మెజార్టీ వచ్చేటువంటి ఆస్కారం కూడా ఉంటుంది అనేటువంటి అంశాలను ఇన్ఛార్జ్ మంత్రులకు, అదేవిధంగా ఇన్ఛార్జ్గా కొనసాగుతున్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లకు కూడా దిశానిర్దేశం సీఎం చేశారు. At the same time deputy సీఎంతో జరిగినటువంటి భేటీలో కూడా ఇదే అంశాలపైన చర్చ చేశారు.